నమస్తే, నేను మీ jaiandhamahadev. ఈరోజు మనము మాట్లాడుకునేది veligonda ప్రాజెక్ట్. ఇది కమ్యూనిస్ట్ నేత ప్రకాశం జిల్లాకు చెందిన పూల సుబ్బయ్య గారి కృషి వల్ల సాకారమైంది. ఇది ముందర veligonda ప్రాజెక్టు గురించి మాట్లాడుకోబోయే ముందు మనం మాట్లాడుకోవాల్సింది ప్రకాశం జిల్లా గురించి. అందరూ తెలంగాణ ఉద్యమంలో కూడా నల్గొండ ఫ్లోరైడ్ బాధితులు అది ఇది అని ఎంతో మాట్లాడారు. కానీ నిజంగా ఫ్లోరైడ్ బాధితులు అంటే ప్రకాశం జిల్లా. దరిదాపులో 4.5 లక్షల మంది ఫ్లోరైడ్ బాధితులు ఒక్క ప్రకాశం జిల్లాలోనే ఉన్నారు. కానీ దీని గురించి ఆ ప్రాంతం నుంచి వచ్చిన ఏ నాయకుడు మాట్లాడడు, ఏ నాయకుడు దాని గురించి యుద్ధం చేయడు. ఈ ప్రాంతము చాలా ఎండిపోయిన ప్రాంతం. మరీ ప్రకాశం జిల్లా చివరి ప్రాంతాలైన ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కంబం ఈ ప్రాంతాల్లో నీరు చాలా 1000 అడుగులు వెళ్ళినా కూడా నీరు దొరకదు లోపల భూగర్భంలో. పొద్దున్న లేచింది మొదలు పాపం వాళ్ళ నీళ్ళ ట్యాంకర్ల కోసం చూస్తమే వాళ్ళ పని. ఇంత దాహార్తితో ఉన్న ఈ ప్రాంతాన్ని ఎట్లాగైనా సరే సస్యశ్యామలం చేయాలి, ముందర తాగునీరు ఇవ్వాలి అన్న ఒక ధ్యేయంతో 4.5 లక్షల ఎకరాలకి, అది ప్రకాశము, నెల్లూరు, కడప ఈ మూడు ప్రాంతాలని కలుపుకొని, అలాగే ఒక 15 లక్షల మందికి తాగునీరు అందాలన్న ఉద్దేశంతోనే ఆ రోజున veligonda ప్రాజెక్టు మొదలెట్టారు. ఇది శ్రీశైలము బ్యాక్ వాటర్స్ మీద కట్టారు, కొల్లం వాగు దగ్గర నుంచి. సరే, 2 టనల్స్ ద్వారా ఏదో ఇది నల్లమల రిజర్వాయర్కి నీరు తెచ్చి 50 టీఎంసీలు అది అటు నుంచి కిందకి పంచాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ project మొదలెట్టారు. ఇప్పటిదాకా దీని మీద ఒక 2,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ మధ్య కాగ్ నివేదిక కూడా వచ్చింది. అయితే ఈ project మీద నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఈ project ఆ రోజున 18 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే పూల సుబ్బయ్య గారు దీని గురించి ఉద్యమం చేశారు, ఆ రోజున ఉన్న పరిస్థితులకి అప్పుడు ఈ project కరెక్టే. కానీ ఇప్పుడు విభజనలు జరిగి విపరీతంగా నీటి కోసం యుద్ధాలు జరుగుతూ మధ్యలో ఈ ఢిల్లీ ప్రభుత్వం దూరిపోయి, ఢిల్లీ దర్బారు దూరి మన నీళ్ళని కృష్ణాలో ఉన్న మన వాటాలని గోదావరి పట్టిసీమ ద్వారా తీసుకుంటున్నాం కాబట్టి ఈ నీరు నేను తీసుకెళ్ళి తెలంగాణకి ఇస్తానని ఈ రకమైన దుష్టాంతాలు చేసి కృష్ణలో మనకున్న వాటాలను కోసేస్తూ వచ్చే నీరును కూడా ఆపేస్తూ, మొదలకే కృష్ణానది మీద విపరీతమైన ప్రాజెక్టులు, గోదావరి మీద నీరు ఎక్కువ ప్రాజెక్టులు, కృష్ణలో నీరు తక్కువ ప్రాజెక్టులు ఎక్కువ. రెండోది, కృష్ణానది మన దగ్గర వర్షం పడితే కాదు, మనం దేవుణ్ణి ప్రార్థించాల్సింది కర్ణాటకలో మహారాష్ట్రలో వర్షాలు పడాలని, ఎందుకంటే అక్కడ పడితేనే మన దగ్గరకు వస్తాయి నీరు. అలాంటి ఈ కృష్ణానది మీద ఆల్రెడీ ఉన్న శ్రీశైలానికి, పులిచింతలకి, అలాగే సాగర్కి నీరు రావటంలా. క్రితం సంవత్సరము 2000 టీఎంసీల నీరు వస్తే అది చివరికి వచ్చే వాళ్ళకి ఎండాకాలానికి 80 టీఎంసీలకు అయిపోయింది. దీనిని విద్యుత్ కోసం విపరీతంగా వాడుతున్నారు, అలాగే పంటల కోసం దీని మీదే ఉన్నారు. దీనికి ఆల్రెడీ కేటాయింపులు ఉన్న ప్రాజెక్టులకే నీరు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ నీరు ఇవ్వలేకే కదా పట్టిసీమ ద్వారా ఆంధ్ర ప్రాంతానికి గుంటూరు కృష్ణా బేసిన్కి గోదావరి నీళ్లు తరలించి అక్కడ శ్రీశైలంలో 880 అడుగుల కన్నా ఎత్తు నీటి మట్టం మెయింటైన్ చేస్తూ రాయలసీమ ప్రాంతానికి ఇవ్వగలుగుతున్నారు. హంద్రినీవా కానీ, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, వాటి నుంచి ఫీడర్ కెనాల్స్కి కానీ ఇవ్వగలుగుతున్నారు. మరి అంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వము 2300 కోట్లు పెట్టి veligonda గనక project కంప్లీట్ చేస్తే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు నీళ్లు? ఇదే మాట నేను ఇంతకుముందు మాట్లాడితే చాలామంది నన్ను గట్టిగా నిలదీయటం మొదలెట్టారు. మీరు తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నారు, ఎందుకు అలాగ చెప్తున్నారు పెద్ద మనిషి కూడా నన్ను అడిగాడు. కానీ నిన్న కాగ్ నివేదిక వచ్చింది veligonda మీద, వాళ్ళు దానిలో ఇదే మాట చెప్పారు, నీటి కేటాయింపులు లేకుండా ఈ project కట్టారు, ఇది మొత్తం డబ్బు కూడా నిరుపయోగం అయిపోతుందని ఆ నివేదికలో చెప్పారు. ఈ ప్రభుత్వాలు ఎందుకు చేస్తారో పనులు అర్థం కాదు. వీళ్ళ కమిషన్ల కోసం ప్రాజెక్టులు కడతారా, ప్రజల కోసం కడతారో కూడా నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అలాంటిది ఇప్పుడు ఈ project కట్టేశారు, గొట్టాలు ఉంటాయి, నీరు రాదు, ఆ ప్రాంతం అంతే. వీళ్ళు మాత్రం చెప్తారు మేము 2300 కోట్లు రిబ్బన్ కటింగ్ చేస్తారు, veligonda ప్రాజెక్టు కట్టేశాము, ప్రకాశం జిల్లా సస్యశ్యామలం, ఇంకా మాకు ఓట్లేయండి అంటారు. జనాలు కూడా ఇది నమ్మి వేస్తారు. కానీ అక్కడ నీరు లేదు కదా, ఓ 10 ఏళ్ళు పడుతుంది ఆ విషయం మనకి తెలియటానికి నీరు లేదని. ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు ఒక 10,000 క్యూసెక్ల కిందకు వదులుతారు, ఇదిగో నీరు వచ్చిందంటారు. కానీ దీనివల్ల దాహార్తి తీరదు. ప్రతి సంవత్సరం పంట వ్యాలిటీకి నీరు అందుట్లోంచి ఇవ్వలేరు, అక్కడ 15 లక్షల మందికి తాగునీరు ఇవ్వలేరు. ఇది ఏదో కంటి తుడుపు చర్యగానే ఉంది కానీ veligonda ప్రాజెక్ట్ నిజంగా దానివల్ల జరగదు. కానీ దానికన్నా కూడా మనము ప్రతి సంవత్సరం కూడా గోదావరి నీరుని దరిదాపులో 200 టీఎంసీల నుంచి 2000 టీఎంసీల దాకా సముద్రంలో కలిపేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ నీటిని పట్టిసీమ ద్వారా తీసుకొని ఏవైతే సముద్రంలో కలుస్తున్నాయో ఆ నీటిని పట్టిసీమ ద్వారా తీసుకున్న కృష్ణా బ్యారేజీకి వదిలి, కృష్ణా బ్యారేజీ కిందకి గనక వదిలేస్తే ఆ నీరు వెల్లటూరు అంటే కృష్ణా బ్యారేజీకి ఒక పక్క కృష్ణా జిల్లా ఉంటుంది, రెండో పక్క గుంటూరు జిల్లా ఉంటుంది. గుంటూరు జిల్లాలో భట్టిప్రోలు దగ్గర వెల్లటూరు అని ఉంది. అక్కడి నుంచి గ్రావిటీ కెనాల్ అంటే నేలబారుగానే తీసుకుని వెళ్ళిపోయి ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ రిజర్వాయర్కి వేసుకొని అక్కడి నుంచి నీరు ఎత్తి నల్లమల రిజర్వాయర్ వేస్తే శుభ్రంగా నీటి సాంద్రత ప్రతి సంవత్సరం ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు. జూన్ నెల కల్లా 50 టీఎంసీల నీరు వచ్చి నల్లమల రిజర్వాయర్లో పడిపోతుంది. చక్కగా పంటలకు వాడుకోవచ్చు, తాగునీరుకు వాడుకోవచ్చు, ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇది గ్యారంటీగా జరిగే పని. కానీ అక్కడ కట్టిన ఆ veligonda అయితే 10 ఏళ్ళకోసారి జరిగిన గొప్పే. విపరీతమైన వరద వస్తే కానీ అక్కడ నీరు రాదు. ఎంత వరద అంటే ఊర్లు కొట్టుకుపోయేంత వరద వస్తే అప్పుడు veligonda లో నీరు కిందకొచ్చి నల్లమల రిజర్వాయర్కి చేరుతుంది. కానీ వెల్లటూరు మీదుగా గనక వీళ్ళు చేస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరము జూన్ జూలై నెలల్లో నీరు వచ్చేసేసి గుండ్లకమ్మ రిజర్వాయర్ గ్రావిటీ కెనాల్ ద్వారా వెళ్ళి గుండ్లకమ్మ రిజర్వాయర్లో పడుతుంది. అక్కడి నుంచి నీరు ఎత్తిపోసుకుంటే, ఎందుకంటే గుండ్లకమ్మ రిజర్వాయర్ సముద్ర మట్టంలోనే ఉంది, గుండ్లకమ్మ రిజర్వాయర్ నుంచి ఒక 2700 అడుగులు ఎత్తుకి లిఫ్ట్ చేయగలిగితే అది వెళ్ళి నల్లమల రిజర్వాయర్లో పడుతుంది. అక్కడి నుంచి కావాల్సి వస్తే నువ్వు ఎటు కావాలంటే అది తీసుకోవచ్చు, ఎత్తు నుంచి కిందకి ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. ఇది పని ప్రభుత్వాలు చేస్తే దీనికి మహా అయితే 1000 కోట్లు కూడా ఖర్చు కావు. ఈ 1000 కోట్లు ఖర్చు పెట్టి ఇంత చక్కటి project చేయకుండా veligonda నీరు అందని veligonda ను పెట్టుకొని ప్రకాశం జిల్లా ఇంకా ఎప్పటికి సరే, ఎప్పటికీ అక్కడ ఉన్న ఫ్లోరైడ్ బాధితులకి నీరు అందుతుంది. ఎప్పుడు వాళ్ళు ఇంకా నీళ్ళ ట్యాంకర్ల కోసం ఎదురు చూస్తూ కాలం గడపాల్సిందేనా? ఈ నాయకులు ఎందుకు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం కాకుండా నిగ్గదీసి అడగరు ప్రభుత్వాన్ని, ఈ project ఇంకా కాదు, అనవసరంగా దీని మీద డబ్బులు పెట్టద్దు, వెల్లటూరు నుంచి. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇది మనం వాడుకునేది సముద్రంలో కలిసిపోయే నీరు. ఈ నీరుని మనము తరలించుకుంటే దీనికి సెంట్రల్ water కమిషన్ అనుమతి కూడా మనకు అక్కర్లా. అలాగే ఈ నీరుని వాళ్ళేమి వేరే లెక్కల్లో కూడా తీసుకోవటానికి లేదు. ఇవన్నీ మిగులు జలాలు, వీటి మీద మనకి సంపూర్ణమైన అధికారం ఉంది. ఏ రాష్ట్రం కూడా దీని మీద అభ్యంతరం చెప్పడానికి లేదు, కేంద్ర ప్రభుత్వం కూడా అభ్యంతరం చెప్పడానికి లేదు. ఇలాంటి ప్రాజెక్టులని ఆలోచించకుండా ఎంతసేపటికి వాళ్ళ ఆలోచన పరిధి, వాళ్ళ కమిషన్లు ఎక్కడొస్తాయి, ఆ ప్రాజెక్టులని పట్టుకొని అటు ప్రజలని చంపుతున్నారు, రైతుని చంపేస్తున్నారు. ఎన్ని రోజులు ఇవన్నీ మనం భరించాలి? అందుకనే ఈ వీడియో ద్వారా ప్రభుత్వాలకి నేను వినతి చేసుకుంటున్నాను. veligonda ద్వారా నీరు రాదు బాబు మహాప్రభు, నేను చెప్పిన మాట కాదు, కాగ్ నివేదికే చెప్తోంది. మీరు ముందర ముఖ్యంగా ఎడారి అయిపోయిన చివరి ప్రాంతాలైన ప్రకాశం జిల్లాకి నీరు కావాలి అర్జెంటుగా. అక్కడ ఫ్లోరైడ్ బాధితులు పెరిగిపోతున్నారు, విపరీతంగా నీటి ఎద్దడితో ఆ ప్రాంతం కటకటలాడిపోతోంది. ఒక్కసారి నేను చెప్పిన దాని మీద ఆలోచన చేయండి. మిగులు జలాలైన గోదావరి జలాలని సముద్రంలో పారబోసే బదులు దానిని ప్రకాశం బ్యారేజీకి తరలిచ్చి దానిని కింద కొదిలి వెల్లటూరు నుంచి తీసుకొని గుళ్ళకమ్మని రిజర్వాయర్కి వేసి అక్కడి నుంచి నల్లమల రిజర్వాయర్కి వేయండి. ఒక్కసారి దీని మీద ఆలోచన చేసి ఒక డిపిఆర్ తయారు చేసి తర్వాత మీరు అడుగు ముందుకేయాలేదో ఆలోచన. ఖచ్చితంగా ఇది ఒక మంచి నిర్ణయం అవుతుంది మీ ప్రభుత్వాలు చేస్తే. అదే మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నమస్తే.